డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఎమ్మెల్యే వేముల వీరేశం అన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134 జయంతి సందర్భంగా నల్లగొండ జిల్లా కట్టంగూరు మండలం అంబేద్కర్ విగ్రహం నుండి నకిరేకల్ అంబేద్కర్ విగ్రహం వరకు ఎమ్మెల్యే వేముల వీరేశం ఆధ్వర్యంలో భారీగా నిర్వహించారు. పట్టణంలోని సాయిబాబా గుడి వద్ద అంబేద్కర్, పూలే, బాబు జగ్జీవన్ రావు విగ్రహాల ప్రతిష్టకు ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు telangana రాష్ట్రంలో సంవత్సరం వరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని తీసుకురాని రాజ్యాంగం యొక్క ఆవశ్యకతను ప్రతి పౌరుడికి తెలిసే విధంగా ప్రతి గ్రామంలో విస్తృతంగా ప్రచారం చేయడానికి ప్రణాళిక సిద్ధం చేశామని ఎమ్మెల్యే అన్నారు. వచ్చే ఏడాది అంబేద్కర్ జయంతి వరకు నియోజకవర్గంలోని ప్రతి మండల కేంద్రంలో అంబేద్కర్, జ్యోతిరావు పూలే, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలను ప్రతిష్ఠించి మహనీయుల సేవలు ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా కృషి చేస్తామని అన్నారు.
వర్గీకరణ కోసం ఆందోళన జరుగుతూ ఉంది. దశాబ్దాల తరబడి ఒక సామాజిక వర్గం ఏబిసిడీల వర్గీకరణ కోసం నిరీక్షిస్తున్నటువంటి తరుణంలో దశాబ్దాల చరిత్రను తిరిగి రాసినటువంటి నాయకులు revanth reddy, డైరెక్షన్ ఇచ్చినటువంటి నాయకుడు రాహుల్ గాంధీ అని చెప్పేసి ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక వర్గాల సమస్యను పరిష్కరించడానికి ఒక దిక్సూచిగా, టార్చ్ లైట్గా రాహుల్ గాంధీ నిలిచిండనేటువంటి ఒక విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకే శమ్మన్న చెప్పిండు, చామల సీనన్న చెప్పిండు, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, అంబేద్కర్ ఆశయాల్ని తుదకంట కొనసాగించింది, ముందుకు తీసుకుపోయింది తప్ప ఎప్పుడు కూడా విస్మరించలేదని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో రాసినటువంటి ప్రతి అంశాన్ని, ప్రతి విషయాన్ని పరిగణనలోకి తీసుకొని ఇంప్లిమెంటేషన్ చేసింది ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ మాత్రమే అనేటువంటి ఒక విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. మొన్న చూశారు, రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా చెప్పిండు, ఈ దేశ సంపద మొత్తం 10% మంది దగ్గరనే ఉంది, ఈ దేశ సంపద 10% మంది దగ్గరనే పోగై ఉన్నది, ఈ సంపద సామాన్యులకు చేరవలసినటువంటి అవసరం ఉంది, ఈ సంపద అట్టడుగు వర్గాన ఉన్నటువంటి వర్గాలకు చెందవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి రాహుల్ గాంధీ మాట్లాడితే, దాన్ని రకరకాలుగా మాట్లాడుతున్నటువంటి ఒక సందర్భం మనం చూస్తా ఉన్నాం. రకరకాలుగా తన మీద విమర్శ చేస్తున్నటువంటి ఒక సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. ఆనాడు కమ్యూనిస్టులు ఇట్నే మాట్లాడారు, ఈ రోజు రాహుల్ గాంధీ ఒక అర్బన్ నక్సలైట్ లాగా మాట్లాడుతున్నని చెప్పేసి మతతత్వ పార్టీలు ఈ దేశాన్ని ఏలుతున్నటువంటి వాళ్ళు దాడి చేస్తున్నటువంటి ఒక విషయాన్ని మీరు గమనించాలి, ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి ఈ దేశాన్ని రక్షించుకునేటువంటి బాధ్యత, ఈ దేశంలో ఉండేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలను కాపాడేటువంటి, వారికి రక్షణ కవచంగా నిలబడేటువంటి గురుతరమైనటువంటి బాధ్యతను దేశంలో రాహుల్ గాంధీ తీసుకుంటూ, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి revanth reddy గారు తీసుకుంటూ వీళ్ళిద్దరికీ అండగా ఉండవలసినటువంటి బాధ్యత telangana సమాజం పైన ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే telangana సమాజంలో ఈరోజు మీరు చూసుకోండి, ఎస్సీ కులగణనతో పాటుగా బీసీ కులగణనను కూడా చేసినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి revanth reddy గారిది, మన మంత్రివర్గాన్ని, మన మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ అయినటువంటి డాక్టర్ కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిది అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మీ అందరు కూడా ఒకటే విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. మీరు చూడండి, ఈ దేశంలో సామాన్యుల కోసం చట్టాలు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ మాత్రమే.